నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం పార్టీలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన తెలంగాణ రికగ్నైజ్డ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర సర్వసభ్య సమావేశంలో మంత్రి ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సంఘం ఐక్యంగా ఉండండి, ఏ రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండొద్దన్నారు. పిల్లల భవిష్యత్ మీ చేతిలో ఉంది అని, వ్యాపారాల దృష్టితో కాకుండా పిల్లలు భవిష్యత్ దృష్టితో చూడండి అన్నారు. విద్యార్థి నాయకుడిగా విద్యా సమస్యలపై ఎన్నో పోరాటాలు చేశానని, పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ సాధన కోసం పనిచేశానని చెప్పారు. ట్రస్మా వేరు, రాజకీయాలు వేరు. ప్రైవేట్ పాఠశాలల సమస్యల పరిష్కారానికి తెలంగాణలో చదువుతున్న 60% పిల్లల భవిష్యత్ మీ చేతిలో ఉందన్నారు.
కార్యక్రమాన్ని హైదరాబాదు జిల్లా యొక్క అధ్యక్షులు కొబ్బరికాయ కొట్టారు. హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు
మా ప్రైవేట్ స్కూల్ అందరి తరఫున ధన్యవాదాలు, స్వాగత సుమాంజలు.
ఇప్పుడే వచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ఆహ్వానం పలికి ట్రస్మా యొక్క ఐక్యతని మనం చాటి చెప్పడానికి ఇది ఒక పెద్ద
కానీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రైవేట్ విద్యా సంస్థల గురించి ఒక 2 నిమిషాలు చెప్తామన్నా. ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క
సార్, కొంచెం ప్లీజ్.
ఓకే, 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 ఇక్కడ, ఇక్కడ.
మీరంతా ప్రభుత్వ ఉద్యోగం కావాలనో లేదా వ్యాపారవేత్తలు కావాలనో కాకుండా, మేము కూడా ఒక ఇన్స్టిట్యూట్ నడపాలి, టీచింగ్ నా ప్యాషన్, విద్యార్థులకు విద్యాబోధన చేయడం ద్వారా నలుగురికి ఉపాధి అవకాశాలు ఇచ్చి తెలంగాణలో విద్యా వ్యవస్థకు అందరికీ చేరువ చేయాలనే ఆలోచనతోటి మీరంతా పాఠశాలలు ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రభుత్వంలో రాష్ట్రంలో దాదాపు 60 లక్షల మంది విద్యార్థులు ఉంటే 60% దాకా మీ పాఠశాలల ద్వారా ఈ తెలంగాణ భావి భారత పౌరులుగా, తెలంగాణ బిడ్డలుగా తయారవుతారు వారు. మీ అందరికీ అభినందనలు.
తప్పకుండా ప్రభుత్వం ఏదైతే అనేక రకాలుగా పోటీ పరీక్షల ద్వారా, ఉన్నతమైనటువంటి చదువుల ద్వారా ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేస్తున్న విధంగానే పిల్లల తల్లిదండ్రులు మీ పాఠశాలల పట్ల ఆకర్షితులు చేసుకోవడానికి, అడ్మిషన్ ఎక్కువ సంఖ్య రావడానికి మీరు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో జీతాలు ఎక్కువగా ఇస్తూ క్వాలిఫైడ్ టీచర్స్ పెట్టుకునేటువంటి కాంపిటేటివ్ వాతావరణం ఉందని నేను భావిస్తా ఉన్నా. ఎక్కడైనా అరకొర లేకపోతే మీ అందరికీ ఒకటి బాధ్యత చేయాలి. తెలంగాణ సమాజ నిర్మాణంలో 60% విద్యా వ్యవస్థలో పాత్ర వహిస్తున్న మీరు తప్పకుండా గురుతర బాధ్యతగా ప్రభుత్వం చేపడుతున్న దానికంటే ఎక్కువగా కొంత ఆర్థిక వెసులుబాటు, ఫీజు కట్టే పరిస్థితి ఉన్న వాళ్ళే మీ దగ్గరికి వస్తా ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే నామోషి అనుకునే పిల్లలు మీ దగ్గరికి వస్తా ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో పెడతా ఉన్నారు.